ఇక్కడ.
నాని ఎట్లొచ్చు మనరాలకి ఇన్ని పాటలు వస్తాయి?
ఏక దంతాయ వక్క తుందాయ గౌరి తనయాయ ధీమహి.
అది మ్యూట్ చేయి నాని, టీవీ మ్యూట్.
ఏక దంతాయ వక్క తుందాయ.
ఉమ్.
మా బుజ్జి పాప ఏం చేసింది?
పాడు.
ఏకదంతాయ వక్రతుండ గౌరి తనయాయ ధీమహి.
ఆ, ఆ.
గణేష్ వాళ్ళ తమ్ముడు గియాలి. మా గణేష్ వాళ్ళ తమ్ముడు
ఎవరు గణేష్ వాళ్ళ తమ్ముడు?
కుమార్ స్వామి.
కుమారస్వామి. కుమారస్వామి వాహనం ఏంటి తల్లి?
మర్చిపోయా.
తెలుసు, Peacock, correct.
పికాక్.
Ganesh వాహనం ఏంటి?
చిన్న ఎలుక ఏనుగు. నేను కలిసి అయ్యా.
ఏనుగు పెడితే కన్ఫ్యూజ్ అయ్యావా? ఎలుకైతే ఏనుగు పెట్టారా? ఆహా, ఉమ్. వాళ్ళ నాన్నెవరు?
నువ్వేం పార్వతి శివుడు.
శివుడు వాళ్ళ నాన్నెవరు? గణేష్ వాళ్ళ నాన్నెవరు?
శివుడు.
శివుడు వాహనం ఏంటి?
మర్చిపోయి మర్చిపోయా.
తెలుసు నీకు? తెలుసు, చెప్పు.
నంది.
కరెక్ట్. శివుడు గణేష్ వాళ్ళ అమ్మ ఎవరు?
పార్వతి.
పార్వతి. కా- మీ అమ్మ పేరేంటి?
అఖిలాజన్.
ఆ?
అఖిలాజన్.
అఖిల జానకినా?
జాన.
మీ నాన్న పేరేంటి?
కిట్టు.
కిట్టు. మీ నాన్న పేరు?
కిట్టు.
కిట్టునా? నీ పేరు?
అమ్ముతున్నా నేను కార్టూన్.
ఆ, కాతువా?
టీవీలో పేర్లు కాదమ్మా, నిజం పేర్లు.
నీ పేరేంటి నిజం?
ఏమంటారు?
కా ఆ,
మియా మియా. నేనే నేనే కాటు నాన్న నాకు.
ఆ, ఆ, ఏ, ఆ.
మీ తాత పేరేంటమ్మా?
బీవి తాత.
బివి తాతమ్మా. నా బంగారమే. అమ్మ నీకు అసలు పాటలు ఏమి రావంటగా?
నాకు ఏకదంతాయ వక్రతుండాయ
ఆ, ఉమ్.
గౌరీదంయాయది మాయి.
ఆ, వేమన పద్యాలు అసలే రావంట కదా.
ఉప్పు కప్పు రంగు నక్క పోలిక నుండు
ఉమ్.
చూడు తల్లిదండ్రుల మీద డొయల్ పుట్టుడు పుట్టు వాడు దిట్ట నీమి పుట్టులు చెరులు పుట్టరాగిత్ర విశ్వదావి రామ్ ఇందురవి మా
తల్లిదండ్రుల్లో అసలే రాదంటగా. ఉమ్, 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 ఉమ్.
ఇనుము ఇనుము పాడు.
ఇనుము వీరగా ఏమి మారు కాల్చి నేను పట్టుకోవచ్చు కమ్మనుగాను.
ఆ, తర్వాత
మా చేతురాడయ విశ్వదావి రామ ఇందులో
ఆ, ఆ,
సో నాకు ఒక ఒక ముక్క అర్థం కాలేదురా.
వేమతి ఆంజనేయం.
ఆ.
ఇనుమును ముమ్మారు కాల్చి,
ఇనుము విరుగనేమి ఇరుమారు ముమ్మారు.
ఆ, ఇనుమును ఇరుమారు ముమ్మారు కాల్చిన.
ఇను కాదు, ఇనుము విరుగనేమి ఇరుమారు ముమ్మారు కాల్చి అతకవచ్చు క్రమముగాను.
ఆ, ఉమ్,
అంతేనా?
ఉమ్, తర్వాత
అనగననగ రాగ చెప్పు.
అనగా అనగా రాగ అతి చాలు చున్నుండు తినగ తినగ ఏము తీయగు సార నమ సమకూరోణ.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధనమున పనులు.
పనులు పనులు
ఉమ్, ఉమ్,
ఉమ్, సమకూరు.
సమకూరడం విశ్వదాభిరామ
ఆ, ఆ.
ఉమ్,
ఇనుడు
క్లాప్స్ క్లాప్స్.
ఉమ్.
మేడిపండు చెప్పు.
మేడి పండు చూడ ఉండుమయుండు
ఆ, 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 ఆ,
చూడ పురుగులుండు మగనే తొండుంగిస.
ఆ, ఆ, ఆ.
ఇది ప్రాక్టికల్గా చూపి, నేను మేడికాయ తెస్తా ఒకసారి పండు చూపి అడిగి దాన్ని.
అవును తల్లి, బాగా తెలుసు. ఆ, ఆ.
ఉమ్, ఉమ్.
చెప్పు.
ఇంతేనా? ఇంకేమి రావా?
వచ్చు. మహిషాసుర మర్దిని ఐగిరి.
ఆగిరి నందిని నందితమే
ఆ, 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 ఆ,
ఇసోయ్ మోయి నండండే
అసలు మనవరాలు పాడితే అసలే వినపడుతుందని.
ఆ. గట్టిగా అంటే పాడుతుంది. ఆ, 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 ఆ.
ఆగిరి నందిని నందితమ్మే అమ్మ ఆగిరి.